Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ఇశ్రాయేలు దేశములో ప్రస్తుతం ఉన్న వాస్తవ పరిస్థితి గురించి, అలాగే అంత్యకాలములో జరగబోతున్న పీస్ డీల్, శాంతి ఒప్పందం గురించి మనం కొన్ని విషయాలు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మెయిన్ కంటెంట్లోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి, Jesus Christ is coming very soon అని కామెంట్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అయితే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో సాతానుకున్న పేరు ఏమిటంటే అబద్ధికుడు. He is the man of false promises అన్నమాట. అంటే అబద్ధపు వాగ్దానాలు చేసేటటువంటి ఒక వ్యక్తి. అయితే ఇటువంటి భావజాలము కలిగిన వ్యక్తి వీడు. అదంతా కూడా మనకి ఏదేను తోటలో జరిగిన కార్యక్రమాలు ఆ రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, అక్టోబర్ పదవ తారీఖున ఇశ్రాయేలుకు హమాస్కు మధ్యన అమెరికా బ్రోకరేజ్తో ఒక డీల్ అనేది సెట్ అయింది. ఆ డీల్ ఏమిటి? సీజ్ ఫైర్. అంటే హమాస్ అయితేనేమిటి, అలాగే ఇస్రాయేల్ దేశపు సైనిక దళం అయితేనేమిటి, వెంటనే ఈ ఫైరింగ్ అనేది నిలిపివేయాలి. అయితే ఈ ఒప్పందములో భాగముగా, డీల్లో భాగముగా ఏం చేయాలంటే, హమాస్ మనుషులు ఎవరైతే ఇశ్రాయేలీల దగ్గర ఉన్నారో వారిని విడుదల చేయాలి. హమాస్ తన దగ్గరున్న బందీలను, ఇశ్రాయేలీ బందీలను, అలాగే బాడీస్ను, డెడ్ బాడీస్ను కూడా తిరిగి వీరికి అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రెండు సైనిక దళాలు కూడా గాజా ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోవాలి. ఇది పీస్ డీల్లో ముఖ్య భాగం. అయితే మీరు గమనించినట్లయితే ఇశ్రాయేలు దేశము ఏదైతే పీస్ డీల్లో చెప్పబడిందో ఆ ప్రకారంగా ప్రవర్తించా ఉండటాన్ని గడిచిన కొన్ని రోజులుగా మనం చూస్తా ఉన్నాం. అయితే హమాస్ వారు ఏం చేస్తూ ఉన్నారంటే, ఇప్పటికీ గాజాలో కాల్పులు జరుపుతూ అక్కడున్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఇశ్రాయేలు సైనికులపైన కూడా దాడి చేశారు. ఆ దాడిలో ఇద్దరు వ్యక్తులు చనిపోవటం జరిగింది. మరి దాని కారణంగా మరి దాడి చేస్తే చూస్తూ ఊరుకోరు కదా, వీరు కూడా రిటాలియేట్ చేయటం జరుగుతుంది. ఇంకా మనం గమనించినట్లయితే ఏదైతే హాస్టేజెస్ని వెనక్కి అప్పగించాల్సి ఉందో హమాస్ బందీలను ఒకరొకరుగా పంపిస్తూ ఉన్నారు. కానీ డెడ్ బాడీస్ను మాత్రం చాలా డెడ్ బాడీస్ని ఇప్పటి వరకు ఇంకివ్వలేదు. డీల్ ఏంటి? ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇవన్నీ కూడా జరగాలి. అయితే ఈ ఒప్పందాన్ని ఎవరు కాల రాశారంటే ఈ హమాస్ కాల రాసినట్టుగా క్లియర్గా మనకు అర్థమవుతుంది. అయితే సీజ్ ఫైర్ తర్వాత కూడా కాల్పులు జరపటం అనేది ఇది దరిద్రులకు ఉన్నటువంటి లక్షణం. వీరి దరిద్రపు భావజాలములోని ఒక భావం అది, ఒక భాగం అది. ఎందుకంటే సీజ్ ఫైర్ చెప్పాక మళ్ళా కాల్పులు జరపడం ఏమిటండి?
ఇదే విషయాన్ని మనం ఇండియా అలాగే పాకిస్తాన్ యుద్ధం అప్పుడు కూడా మనం చూసాం. ఇరు సైనిక అధికారులు కూడా, దేశపు ముఖ్య నేతలు కూడా సీజ్ ఫైర్కి, కాల్పుల విరమణకు వారు అంగీకరించారు. అంగీకరించిన రోజు ఆ రాత్రి కూడా ఈ పాక్ సైనికులు, కొంతమంది తీవ్రవాదులు భారత సరిహద్దుల పైన దాడులకు తెగబడిన విషయాన్ని మనం చూస్తాం. ఎందుకు ఇదంతా చెబుతా ఉన్నానంటే వీళ్ళ బ్రతుకే ఫేక్ అనమాట. అందుకని వాడు ఎవడు, దీని నాయకుడు ఎవరు అంటే అబద్ధికుడు వాడు. He is the man of fake promises. ఇప్పుడు ఈ ఫేక్ ప్రామిసెస్ గురించి ఎందుకు మనం ఆ యాంగిల్లో ఈ విషయాన్ని డిస్కస్ చేయాల్సిన అవసరం వస్తుందంటే ప్రియులారా, అంత్యకాలంలో కూడా ఒక రాజు రాబోతా ఉన్నాడు. వాడు ప్రపంచ అధినేతగా మరి రాజ్యాన్ని సొంతం చేసుకుని ప్రపంచాన్ని ఏకఛత్రాధిపత్యంతో పరిపాలించబోతా ఉన్నాడు. అయితే వాడు ఎప్పుడు వస్తాడంటే ఇటువంటి ఒక శాంతి ఒప్పందంతో వాడు వస్తాడు. ప్రపంచమంతా కూడా భయభ్రాంతులు కలిగిన పరిస్థితుల్లో ప్రపంచము యుద్ధము అన్న పదము వింటేనే గజగజ వణుకుపోయేటటువంటి కాలములో వీడొచ్చి ప్రపంచానికి నేను శాంతినిస్తానని నమ్మబలికి ఈ పీఠాన్ని అధిరోహిస్తాడు ప్రపంచ అధినేతగా. అయితే మనం వీడియో మొదటి నుంచి మాట్లాడుకుంటా ఉన్నాం కదా, వీడి యొక్క తండ్రి భావజాలము, వీడి యొక్క పితరుడి భావజాలము, అలాగే ఉన్నటువంటి ఆ యాంటీ క్రైస్ట్ అనేటటువంటి వ్యక్తి భావజాలము, వీరిని అనుసరించే వారి భావజాలము, పీపుల్ ఆఫ్ ఫేక్ ప్రామిసెస్. అతను చేసినటువంటి ఆ శాంతి ఒప్పందం ఏదైతే ఉందో అది ఫేక్ అనమాట. అది కావాలని అబద్ధపు వాగ్దానాన్ని వాడు చేస్తాడు. ఇక్కడ మీరు గమనించండి, చదువుతా ఉన్నాను, దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదువుతా ఉన్నాను. అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును, హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును, నాశనము చేయువానికి రావలెనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగున జరుగును. చూడండి, అంత్యకాలములో రాబోతా ఉన్న ఒక రాజు ఒక పీస్ అగ్రిమెంట్ ఏడు సంవత్సరాలకి అంటే ఒక వారమునకు పీస్ అగ్రిమెంట్ చేసిన తర్వాత అర్ధవారానికే ఆ అగ్రిమెంట్ నుంచి తొలగిపోతాడట. అర్ధ వారానికే అంటే మూడున్నర సంవత్సరాలకే ఏడు సంవత్సరాలు పూర్తిగా అగ్రిమెంట్ని కొనసాగించకుండా సగము కాలము ముగిసేసరికి దానిలో నుండి తొలగిపోయి ఇశ్రాయేలు దేశములో అలాగే ఆలయములో ప్రవేశించి చాలా దుర్మార్గాలు ఇతడు చేయబోతున్నాడు. కాబట్టి ఇక్కడ హమాస్ ప్రవర్తిస్తున్న తీరు అయితేనేమిటి, అలాగే భారత్ పైన తెగబడిన ఈ ఉగ్రవాద జాతి, ఈ ఉగ్రవాద భావజాలము కలిగిన వ్యక్తులు వీళ్ళు ప్రవర్తిస్తా ఉన్న తీరైతేనేమిటి, ఈ యాంటీ క్రైస్ట్ గారి యొక్క భావజాలం అయితే వీళ్ళ పితరుడు ఆది వీరందరికీ కూడా నాయకుడైనటువంటి వాడి యొక్క భావజాలము, వాడికి ఉన్న నేమ్ అబద్ధికుడు, మ్యాన్ ఆఫ్ ఫేక్ ప్రామిసెస్. అయితే గమనించండి, ఇప్పుడు యుద్ధం ఆగిందంటే ఖచ్చితంగా ఆగదు. ఒకవేళ వారు డెడ్ బాడీస్ని తిరిగి రిలీజ్ చేసినా, తిరిగి ఇచ్చేసినా కూడా మరలా వీరిని ప్రేరేపించేటటువంటి పనులు ఖచ్చితంగా చేస్తారు. అయితే బైబుల్ తెలియజేసినటువంటి అంత్యకాల సంగతులు యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినవి, యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చి అని ఏదైతే ఉందో దాన్ని ప్రతిరోజు కూడా మనము వింటానే ఉన్నామనేది మీరు గమనించండి. అయితే ఈసారి తిరిగి దాడులకు తెగబడితే పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కేవలం హమాస్కే కాదు, ప్రపంచం అంతటికీ కూడా అర్థమైపోయింది విషయం ఏమిటది? బైబిల్లో ముఖ్యంగా పాత నిబంధన గ్రంథంలో మనం ఒక మాటను తరచుగా చదువుతూ ఉంటాం, సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చినదేమనగా. ఏమిటా మాట? సైన్యములకు అధిపతి యగు యెహోవా. దేవుడే ఒక దేశ సైన్యానికి మరి అధికారిగా అధిపతిగా ఉండి ఆ సైన్యాన్ని నడిపిస్తే మరి ఆ యుద్ధము ఎంత భీకరంగా ఉంటుందో, శత్రువులు ఎంత నష్టపోతారనేది యూదులకు ఎప్పటి నుంచో తెలుసు, క్రైస్తవులు కూడా చదువుకున్నారు బైబిల్లో. ఇప్పుడైతే గడిచిన మూడు సంవత్సరాల నుండి కూడా ప్రపంచము స్పష్టంగా దేవుడు తోడై ఉన్న సైన్యము ఎట్లా దూసుకొని వెళ్తుందనేది ప్రపంచం చూసింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయేలు పైకి తిరిగి దాడి చేయడానికి తెగబడేవారు ఉండటానికి అవకాశం ఉండదు. అయినప్పటికీ కూడా ఈ సైతాను శక్తులు వ్యతిరేకులను రేపటము కారణంగా అంత్యకాల సమయములో జరగాల్సిన యుద్ధాలైతేనేమిటి, నష్టాలైతేనేమిటి జరగవలసి ఉన్నది. కాబట్టి కాబట్టి ఏ సీజ్ ఫైరు, ఏ యొక్క ప్రామిస్ అనేది నిలబడదు, ఏ యొక్క శాంతి ఒప్పందం అనేది ఆగదు. ఎప్పుడు ఒక శాంతి ఒప్పందం కొద్ది కాలమైనా నిలబడుతుందంటే అంత్యకాలంలో యాంటీ క్రైస్ట్ గాడు వచ్చిన తర్వాత శాంతి ఒప్పందం చేసిన తర్వాత ప్రపంచానికి ఏడే సంవత్సరాల కాల వ్యవధి ఉంటుంది. అది కూడా కొంతకాలమే నిలబడుతుంది. మూడున్నర సంవత్సరాలకు దానిలో నుండి వాడు బయటికి తొలగిపోతాడు. కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఇజ్రాయేల్ దేశంలో ఉన్న పరిస్థితి ఏమిటంటే, ఏదైతే వాగ్దానం చేశారో హోస్టేజెస్ని రిలీజ్ చేస్తామని, అలాగే డెడ్ బాడీస్ని అప్పగిస్తామని, సైన్యము యాక్టివిటీ అనేది అక్కడి నుండి లేకుండా చేస్తామని చేసిన వాగ్దానాలన్నీ కూడా తప్పి తిరిగి దాడులకు తెగబడి వీరి యొక్క బుద్ధిహీనతను, ఆ ఉగ్రవాద భావజాలాన్ని మరొక్కసారి బయట పెట్టుకున్నారనేది గమనించండి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా ప్రియులారా, ఈ సాతాన్ అనేవాడు అబద్ధ వాగ్దానాలు చేసేటటువంటి ఒక వ్యక్తి. నీ జీవితంలో కూడా అతడు ఏదైనా లోకపు ఆశలను కానీ, లోకపు మెరుగులను కానీ, ఈ యొక్క లోకపు లోకపు తలకులను కానీ చూపించి నిన్ను ఆకర్షించే ప్రయత్నం చేసినట్లయితే, దాని ద్వారా నీ భవిష్యత్తు గొప్పగా ఉంటుందని నిన్ను ప్రేరేపించి నిన్ను నమ్మబలికినట్టయితే, he is a man of fake promises అన్న విషయాన్ని గమనించండి. ఎప్పుడో వాగ్దానము హవ్వతో చెప్పాడు, మీకేం కాదు అని. ఆడు చేసిన promise, one of the first promise, మీకేం కాదని నమ్మ నమ్మబలికాడు హవ్వకు. అది ఎంతగా వారు నష్టపోయారనేది మనం చూస్తాం. కాబట్టి వాడు చేస్తున్న వాగ్దానాలు లోకపు ఆకర్షణల వైపు వెళ్ళి మనం నమ్మినట్లయితే ఖచ్చితంగా మనము నష్టపోతామనేది గమనించండి. అలాగే అంత్యకాలము సమీపించింది, యుద్ధములు అనేవి ఆగేటటువంటి పరిస్థితి లేదు. యుద్ధము కాదు, యుద్ధములు రాబోతా ఉన్నాయి, యుద్ధములు కొనసాగుతాయి. అంత్య అబద్ధ క్రీస్తు బయలుపడే వరకు కూడా ప్రపంచము ఈ వినాశనాన్ని చూడక తప్పదు. ఇది ఇశ్రాయేలు దేశంలో ఉన్న ప్రస్తుత పరిస్థితి. అలాగే త్వరలో రాబోతున్న anti Christ peace deal agreement ఏదైతే ఉందో దాని గురించి లింక్ చేస్తూ మనము ఇప్పుడు ఆలోచన చేసినటువంటి విషయాల యొక్క సారాంశం అనేది గమనించండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానవ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.